ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? కొలంగడే. కొలంగడే అనే పేరు కొత్తగా వింటున్నారు కదా, అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. ఇది పాలక్కడ్ నుంచి 25 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. నేను కోలంగడేలో దిగి ఇక్కడ ప్యాడీ ఫీల్డ్స్ ఉంటాయి కదా, అది విజిట్ చేద్దామని వచ్చాను. అలాగే నడుచుకుంటూ వెళ్తూ మాట్లాడుకుందాం, అసలు ఎలా ఉంటుందో ఏంటో, కొత్త ఎక్స్పీరియన్స్. అసలు ఏమీ తెలియదు నాకు ఇక్కడ, మనకు రెఫరెన్స్లు కూడా లేవు ఎక్కడ ఎటు వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. ఇదిగోండి ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఈ సైడ్ ఎంట్రీ అంట.
ఇప్పుడైతే నేను ఎంట్రీ టికెట్ కౌంటర్ దగ్గరకు వచ్చేసాను. ఇదే టికెట్ కౌంటరు. ఇక్కడ రైస్ కూడా పెట్టారు చూడండి. ఇదేంటి అని అడిగాను. ఇది కేరళ స్పెషల్ మట్టా రైస్ అని చెప్పారు వీళ్ళు. ఓకే, నాకైతే నచ్చింది ఏంటంటే ఒక 100 ఎకరాలు పెట్టుకొని వెనకాల బ్యాక్గ్రౌండ్ వ్యూ ఉంటే ఇలా కూడా డబ్బులు సంపాదించవచ్చా అని చెప్పి నాకు అనిపించింది. ఇదే ఎంట్రీ పాయింట్. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం.
వావ్, కానీ నుంచి వ్యూ చూడండి, చాలా బాగుంది కదా. మనం ఆ ఫీల్డ్స్ మధ్యలోకి వెళ్ళి ఆ వ్యూ చూపిస్తే ఎలా ఉంటుంది అంటారు? చాలా బాగుంది. ఇప్పుడిప్పుడే నాట్లు వేస్తున్నారు. బాగుందండి. ఇప్పుడే వీళ్ళందరూ నాట్లు వేసుకొని బయటకు వస్తున్నారు ఫీల్డ్స్లో నుంచి. హాయ్ హాయ్. అంటే మన AP లో కానీ లేకపోతే తెలంగాణలో కానీ ఇటువంటి సీనరీ లేదా? ఒక్కసారి మీరే చూడండి. ఇది paddy field scenery view point అని చెప్పేసి పెట్టారు. 20 రూపీస్ ఒక్కొక్కరికి. అంటే వీళ్ళు చేసేది కరెక్ట్, ఎందుకంటే సీనరీ ఉన్నప్పుడు దాన్ని యూజ్ చేసుకుంటున్నారు. కానీ చాలా బాగుందండి సీనరీ మాత్రం. ఇప్పుడైతే ఫీల్డ్ మొత్తం మడిగట్టేస్తున్నారు ఇక్కడ చూడండి. కానీ అంటే ఇటువంటి సీనరీ మన దగ్గర ఎన్ని చోట్ల లేదు చెప్పండి. కానీ గవర్నమెంట్ యూటిలైజ్ చేసుకుంటుందా? జస్ట్ ఈ సీనరీకి 20 రూపీస్ టికెట్ పెట్టి అందరి దగ్గర అసలు ఎంత లాభం?
దీనివల్ల నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఎవరికైనా ఇటువంటి పొలం ఉంటే హ్యాపీగా ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే టూరిజం పెరుగుద్ది. టూరిజం పెరిగిందంటే అక్కడున్న పీపుల్ హోమ్ స్టే ఇవ్వచ్చు వచ్చిన వాళ్ళకి. అలాగే నాలాంటి యూట్యూబర్స్ చాలామంది వస్తారు. ఆ ప్లేస్ గురించి ప్రపంచం మొత్తం తెలుస్తుంది. ఇటువంటి చాలా లాభాలు ఉన్నాయి. AP తెలంగాణ అంటేనే అన్నపూర్ణాదేవి తిష్టేసుకొని కూర్చొని ఉంటుంది పొలాలలో. అటువంటిది అక్కడ ఫుడ్ ఇంకెంత ఫేమస్ అవుతుంది.
టూరిస్టులు అందరూ వస్తారు, ఆ ఫుడ్ ఫేమస్ అవుతుంది, అలాగే అక్కడ బిజినెస్ పెరుగుతుంది. ఎందుకో నాకు వీళ్ళు చేసే చూడగానే అదే థాట్ వచ్చింది ముందు. సరే, ఇక్కడ ప్రకృతి అందం గురించి వాటి గురించి నేను తర్వాత ఖచ్చితంగా మాట్లాడతాను. అసలు ముందు ఇక్కడ వీళ్ళు ఎంత ఖర్చు పెట్టుంటారో చూద్దాం.
మనం కూర్చోడానికి ఎంచక్కా హట్స్, కూర్చొని వ్యూని ఎంజాయ్ చేయాలి ఇక్కడ. ఇప్పుడు నేనున్న హట్లో బాగుంది కదా.
ఇటువంటి హట్స్ అన్ని వైపులా పెట్టారు. కానీ వీళ్ళు చేసింది ఏంటంటే ఎక్కడ వ్యూ పాయింట్ బాగుంది అనేది ఐడెంటిఫై చేసి పెట్టారు. అలాగే అక్కడక్కడ సెల్ఫీ తీసుకోవడానికి, ఫోటోలు తీసుకోవడానికి చాలా మంచి ప్లేసెస్ని ఎంచుకున్నారు. ఫోటోలు సెల్ఫీలు ఎక్కడ బాగుంటాయో ఐడెంటిఫై చేసి అక్కడ బ్యాక్గ్రౌండ్ సెట్ చేయడం, నిజంగా అలా చేయడం కూడా ఒక గొప్ప ఆర్టే. కానీ ఏ మాటకు ఆ మాట అండి, ఇక్కడ నేచర్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, నిజంగా ఎంత చెప్పుకున్నా తక్కువే. మీరే చూడండి.
పొలాల మధ్యలో న్యాచురల్గా ట్రీ ఆర్చ్, దీంట్లో నుంచి ఇప్పుడు మనం వెళ్ళాలి. బాగా చేశారు కదా. కాకపోతే ఇక్కడ కొంచెం బురద ఉంది, వెళ్ళి అక్కడ ఫొటోస్ దిగాలంటే మాత్రం కొంచెం రిస్క్ చేయాల్సిందే. ఇక్కడ నుంచి వ్యూ బాగుంది చూడండి. ఇప్పుడు వరి మడుల్లో నడుస్తున్నాడు సింగిల్ సంచారి. చాలా బాగుంది కదా. మన ఊర్లో ఇటువంటివి చాలా ఉంటాయి, నిజంగా మన ఊర్లో చాలా ఉంటాయండి. కానీ మనం యూటిలైజ్ చేసుకోవట్లేదు అంతే. కానీ వీళ్ళు మాత్రం ఎంచక్కా యూటిలైజ్ చేసుకుంటున్నారు, క్యాష్ చేసుకుంటున్నారు. ఇది చూస్తుంటే నాకేమనిపిస్తుంది తెలుసా, అంతకుముందు పల్లెటూరుల నుంచి సిటీలకు వెళ్ళేవాళ్ళు బతుకు తెరువు కోసం, ఇప్పుడు బతకడం కోసం ఇదే పల్లెటూరులకు రావాల్సి వస్తుంది, మంచి గాలి కోసం, ఇటువంటి నేచర్ కోసం. ఫ్రెష్ గాలి, ఆహా ఎంత బాగుందండి. నా వెనకాల వ్యూ కూడా చాలా బాగుంది కదా. ఇదే లాస్ట్ పాయింట్ ఈ ఫీల్డ్కి నడుచుకుంటూ వచ్చాను. ఇంక ఈ సైడ్ అంతా మొత్తం కలిపి నాకు తెలిసి ఒక 100 ఎకరాలు ఉంటుందండి. ఇది 100 ఎకరాలు ఈజీగా ఉంటుంది. కానీ చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్ నాకు. మీకు సైంటిఫిక్ ప్రూఫ్ ఉంది తెలుసా, మంచి నేచరు బాడీలో ఎటువంటి రోగాన్నైనా హీల్ చేయగలదు అని. కావాలంటే మీరు సెర్చ్ చేసి చూడండి, మంచి నేచరు మిమ్మల్ని హీల్ చేయగలదు, అంటే మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ. మీ పిల్లల్ని అయితే మాత్రం ఇటువంటి ప్లేసెస్కి తీసుకెళ్ళండి, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఓ ఇవేనా రైస్ మొక్కలు, ఓ దీని నుంచేనా రైస్ వచ్చేది, ఇవేనా మనం తింటున్నాం అని చెప్పేసి మిమ్మల్ని క్వశ్చన్ అడగకూడదు కదా. అటువంటి దారుణమైన స్థితికి అయితే తీసుకెళ్ళకండి మీ పిల్లల్ని.
అలాగే పాలక్కడ్ నుంచి ఈ ఒక్క ప్లేస్నే చూడడానికి రావాలి అని అంటే అలా కాదు, ఇంకా ఇక్కడ చాలా ప్లేస్లు ఉన్నాయి చూడడానికి. మీకు వాటర్ ఫాల్స్ ఉన్నాయి, టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి. కొల్లంగోడ్ వచ్చారంటే మాత్రం ఒక 2 డేస్ పెట్టుకోవచ్చు. అంటే అన్ని ప్లేస్లు ఉన్నాయి కరెక్ట్గా తిరిగితే. చాలా బాగుంటుంది ఈ ఊరైతే. పాలక్కడ్ నుంచి జస్ట్ 25 కిలోమీటర్స్ మాత్రమే. మన తెలుగు రాష్ట్రాల నుంచి పాలక్కడికి ఎలా రావాలంటే ఇంకేముందండి, శబరి ఎక్స్ప్రెస్ ఉంది కదా. శబరి ఎక్స్ప్రెస్ మన పాలక్కడ్ వరకు వస్తుంది. అలాగే చాలా ట్రైన్స్ ఉన్నాయి. IRCTCలో ఒకసారి చెక్ చేయండి. మీకు వీలు దొరికితే ఎప్పుడు అందరూ వెళ్ళే ప్లేసులు కాకుండా ఇటువంటి డిఫరెంట్ ప్లేసెస్కి విజిట్ చేయండి. వీళ్ళు ఇక్కడ మొత్తం మీద ఒక 10,000 20,000 ఖర్చు పెట్టుంటారండి, అంతే. అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టుండరు. మొత్తం ఇక్కడ దొరికేటే వాటితోనే బ్యూటిఫుల్గా కొన్ని కొన్ని ఆర్ట్స్ చేసి, కొన్ని హట్స్ చేసి ఈ గట్ల మీద పెట్టారు.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు లోటస్ పాండ్ ఉంది చూడండి. ఇది టికెట్ తీసుకొని వచ్చిన మొదట్లోనే ఉంటుంది. నేనైతే ఇప్పుడు వెళ్ళేటప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇక్కడ రెండే రెండు ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగుంది కదా చూడడానికి. అలాగే దీని పక్కనే గ్రాస్ ఉంటుందండి. అది గ్రాసా లేకపోతే వరి అనేది నాకు అర్థం కాలేదు, డిఫరెంట్ కలర్లో ఉంది. ఇప్పుడు వెళ్ళి చూసేద్దాం పదండి. అదే నేను మీకు ఇందాక చెప్పాను కదా, ఇక్కడ చూడండి డిఫరెంట్ కలర్ ఉంది. అసలు ఎక్కడైతే ఫొటోస్ మాత్రం మామూలుగా రావట్లేదు. ఫ్యామిలీస్ అందరూ వచ్చేసి ఇక్కడే ఫోటోలు దిగుతున్నారు. చూడడానికి కెమెరాలు ఇలాగ ఉంది కానీ ఫొటోస్ తీస్తే మాత్రం మామూలుగా లేదు.
అలాగే ఈ సీనరీ చూడడానికి చూడండి ఎన్ని కార్లు వచ్చి ఆగున్నాయో. ఇంకా ప్రకృతిని ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాను ఇక్కడ నుంచి. ఈ వీడియో మీకు నచ్చింది కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో రేపు కలుస్తాను.